హలో అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను లాంగ్ వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చాను అనమాట. సో ఇలాంటి వ్లాగ్ వీడియోస్ అయితే ఎలా చేయాలి ఏంటనేది నాకు పెద్దగా ఐడియా లేదు. యూట్యూబ్ గురించి, ఇన్స్టాగ్రామ్ గురించి ఎవరైనా డౌట్స్ అడిగితే వాటి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేశానే తప్పితే వీడియోలు ఇట్లాంటి వీడియోలు అయితే ఇట్లా కిచెన్లో వంట చేస్తూ, ఇట్లా పనులు చేస్తూ ఇట్లా నేను ఎప్పుడు వీడియోస్ అయితే నేను పెట్టలేదన్నమాట. సో ఫస్ట్ టైము అసలు ఇలాంటి వీడియోస్ ఎలా చేయాలి, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి ఏంటి అనేది కూడా నాకు పెద్ద ఐడియా లేదు. సో ఒకసారి ట్రై చేద్దాము, ఒక మినీ వ్లాగ్ అయితే చేద్దాం ఈరోజు అనిపించింది. ఎందుకో ట్రై చేస్తే అలవాటైపోతుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నాను. సో అందుకనే ఇవాళ వీడియో అయితే తీసి మీతో షేర్ చేద్దామని అనుకున్నాను. సో ఇవాళ లంచ్లోకి వచ్చేసి నేను తోటకూర ఫ్రై అయితే చేస్తున్నాను. మార్నింగే మా వారు మార్కెట్ నుంచి కూరగాయలు, ఆకుకూరలు తెచ్చారనమాట ఇవాళ. సో ఎందుకు ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇలాంటి వీడియోలు కుదిరితే నేను డైలీ కాకపోయినా టూ త్రీ డేస్కైనా నేను మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. మీకు నచ్చితే కామెంట్ చేయండి.
ఆకుకూరలు ఇంట్లో వండేటప్పుడు ఆ రోజు మంగళవారమా శనివారమా అని చూసుకోండి. ఆ టూ డేస్ అయితే మనం ఆకుకూరలు వండకూడదంటారు. అది ఎంతవరకు కరెక్ట్ నాకైతే తెలియదు, కానీ రీసెంట్గానే నాకు తెలిసింది. ఇంతకుముందు నాకు మాట్లాడితే శనివారం వస్తే నాకు ఆకుకూరల దగ్గరికి వెళ్ళిపోయేదన్నమాట చెయ్యి. అలా అనుకోకుండా నేను వండేసేదాన్ని. ఒకసారి ఇలాగే ఆకుకూర పప్పు చేశాను అనమాట శనివారం. చేస్తే మా బంధువులు ఫోన్ చేశారు, వాళ్ళతో మాట్లాడుతున్నాను. మాటలలో ఏం కూర వండావు ఏంటి అని మాట్లాడుకుంటుంటే ఈరోజు ఆకుకూర పప్పు చేశానని చెప్పాను అనమాట. అదేంటి నువ్వు శనివారం ఆకుకూర వండుతావా అని చెప్పేసి అడిగారు. అదేంటి ఎందుకు వండకూడదు, శనివారం చికెన్ తినకూడదు కానీ ఆకుకూరలకు ఏమైంది అని చెప్పేసి అన్నాను అనమాట నేను. అయితే వాళ్ళు అన్నారు మంగళవారం శనివారం ఆకుకూరలు వండకూడదు అని చెప్పారు. నేను బయట కూడా ఎంక్వైరీ చేశాను, వండకూడదని చెప్పారు. కానీ ఎందుకు వండకూడదు ఏంటి అనేది అయితే నాకు వివరంగా ఎవరూ చెప్పలేదు. మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం నాకు కామెంట్ చేయండి.
సో తోటకూర ఫ్రైతో పాటు నేను టమాటా పప్పు కూడా చేస్తున్నాను. డైలీ ఏదో ఒకటి పప్పు, చారు, దాంతోపాటు ఒక ఫ్రై, కర్రీ, పచ్చడినో ఏదో ఒకటి కంపల్సరీ ఉండాలి. ఏదో చేసేసాను. నాకు వీడియో తీసే వాళ్ళు కూడా ఎవరూ లేరు. ఒక్కదాన్నే కొంచెం కొంచెంగా వీడియోస్ తీసుకుంటూ
తర్వాత ఎడిటింగ్ చేసుకోవచ్చులే అని మెయిన్ మెయిన్ పార్ట్స్ అనేవి నేను కట్ చేసి ఎడిట్ చేసి నేను వీడియో అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఫైనల్గా కూర ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సో నేను ఇంకా మిగతా కరివేపాకు కొత్తిమీర అనేది క్లీన్ చేసేసి నేను పెట్టుకుంటానన్నమాట. అలాగే కాడలతో పాటు మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే ఏమవుతుందంటే టూ త్రీ డేస్కి అవి పాడైపోతాయి అన్నమాట. సో అలా కాకుండా ఇలా క్లీన్ చేసేసి కట్ చేసి ఒక కవర్లో కానీ లేదంటే ఒక డబ్బాలో కానీ అలా స్టోర్ చేసి పెట్టేసుకుంటే మనకి ఎక్కువ రోజులు అనేది పాడవకుండా ఉంటుంది. నేను ముందుగానే బియ్యాన్ని నానపెట్టాను ఒక అరగంట. నానబెట్టిన తర్వాత ఇలా కడిగేసి నీళ్లు వంపేసి అలా పక్కన పెట్టేసాను అనమాట. ఒక పది నిమిషాల తర్వాత కర్రీ అయిపోతుంది కదా, కర్రీ తర్వాత రైస్ పెట్టేద్దామని చెప్పేసి. సో మీరు కూడా ఇలాగే చేసేవాళ్ళు ఉన్నారా? ముందుగానే బియ్యం నానబెట్టి వండే వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. ఇలా వండితే ఏంటంటే అన్నం చాలా బాగుంటుందన్నమాట. ఇంతకుముందు నేను కరెంట్ కుక్కర్లో రైస్ వండేదాన్ని అనమాట. ఆ మధ్య ఎందుకో నాకు కడుపులో మంటగా అనిపించటము, ఎంత వాటర్ తాగినా ఎంత టైంకి అన్నం తిన్నా కూడా అప్పుడు కడుపులో ఏదో ఒక గ్యాస్ ఫామ్ అయినట్లు అట్లా అనిపించింది అనమాట. సో అప్పటి నుంచి అయితే కరెంట్ కుక్కర్ మీద రైస్ వండటం అయితే మానేశాను అనమాట. నార్మల్గా ఇలా గ్యాస్ స్టవ్ మీదే కుక్ చేసుకొని తింటూ ఉంటాము. ఇప్పుడు ఇదే అలవాటు అయిపోయింది. సో పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇలా ఇలా కుక్కర్ మూత తీసేటప్పుడల్లా నాకు ఒకటి గుర్తొస్తూ ఉంటుందన్నమాట. ఏంటంటే ఇదివరకు నా మ్యారేజ్ అయిన కొత్తలో అనమాట. అప్పుడు నేను జాబ్ చేసేదాన్ని, బయటికి వెళ్ళేదాన్ని బయటికి వెళ్ళేదాన్ని అనమాట. సో ఎందుకో హడావుడిగా పప్పు కుక్కరు ఆ గ్యాస్ అనేది మొత్తం పోకముందే మూత ఓపెన్ చేశాను. ఓపెన్ చేయగానే ఫట్టుమని వచ్చేసి పప్పు అంతా మీద పడిపోయింది. ఆ మొహం నిండా పప్పు, చేతుల నిండా పప్పు, వేడి వేడి పప్పు అలా పడిపోయింది అనమాట. టూ త్రీ డేస్ అయితే మంటతో అల్లాడిపోయాను.
చాలా భయమేసిందనమాట. ఎప్పుడు నేను పప్పు కుక్కర్‌లో పెట్టినప్పుడల్లా ప్రతిసారి మూత తీసేటప్పుడల్లా నాకు కొంచెం భయంగానే ఉంటుంది. అందుకని అలా చెక్ చేసుకుంటూ ఉంటాననమాట. సో, ఫైనల్‌గా పప్పు అయితే రెడీ అయిపోయింది. టమాటా పప్పు చూసారా ఎంత బాగుందో! తోటకూర ఫ్రై కూడా రెడీ అయిపోయింది. లంచ్ టైం అయిపోయింది కదా, మా వారు వస్తూ ఉండుంటారు. రైస్ కూడా అయిపోయిందనమాట. రైస్ ఇలా ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టేసి వండుకుంటే చాలా బాగుంటుంది. చాలా పొడి పొడిగా ఉంటుంది. తింటుంటే బాగా ఇంకా తినాలనిపిస్తుంటుంది అనమాట. సో, ఇంకా కిచెన్లో గిన్నెలు ఉన్నాయి, అవి ఈవినింగ్ తోమేసుకుంటాను అనమాట. సో, ఈయన వచ్చారు, ఈయనకి రైస్ పెడుతున్నాను అనమాట. సో, తనను అడుగుదాము ఈరోజు వంటలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది. కనీసం నేను ఉప్పు కూడా చూడలేదు, ఏదో అలా వేసేసాను కొలతలు. చూద్దాము. మామిడికాయ పచ్చడి ఉంది కానీ తినరు తను.
ఎలా ఉంది టేస్ట్? ఎలా ఉంది చెప్పు.
సూపర్.
సో టమాటా పప్పు, తోటకూర ఫ్రై, పెరుగు, మామిడికాయ పచ్చడి ఉంది. రైస్ అన్నమాట. సో మామిడికాయ పచ్చడి తినడు తను, పప్పు ఆకుకూర ఫ్రైతో తింటున్నాడు అనమాట.
నాకు కూడా ఇంకా ఆకలి అవుతుంది, నేను కూడా పెట్టేసుకుంటున్నాను తిందామని చెప్పేసి. చాలా బాగుంది, చాలా బాగా కుదిరింది, కరెక్ట్గా పడ్డాయి ఉప్పు కారం, బాగుందన్నమాట. ఎలా ఉంది వీడియో కమెంట్ చేయండి. ఏదో చేశాను ఇవాళ, మిరపకాయ నంచుకుంటున్నాను. అట్లా పోపులో ఫ్రై అయిన మిరపకాయ చాలా బాగుంటాయి కదా, అలా నంచుకుంటుంటే. ఇదిగో ఉదయం తెచ్చిన వెజిటేబుల్స్ అనమాట, అవి ఇప్పుడు సర్దుతున్నాను. సో నేను త్వరగానే చేసేస్తాను వంట, కాకపోతే ఈ వీడియో అటు తిరిగి ఇటు తిరిగి షూట్ చేసుకుంటూ దాన్ని మళ్ళీ ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ అట్లా లేట్ అయిపోయిందనమాట. అంతకుముందు రోజు తెచ్చిన పచ్చిమిరపకాయలు అనమాట, పచ్చిమిర్చి ఇవాళ తెచ్చినవి ఇవన్నమాట. సో ఇట్లా కవర్లో పెట్టేసుకుని స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో, అందులోకి వాటర్ పోకుండా ఉంటాయి. ఏవైనా నేను ఇలాగే నేను పెట్టేసుకుంటాను అనమాట ఫ్రిడ్జ్లో. ఎక్కువ తీసుకురాడు, టూ త్రీ డేస్కు అంతే, ఎక్కువ రోజులు కూడా నేను స్టోర్ చేయను కూరగాయలు. సో ఫైనల్గా వీడియో ఎలా ఉంది కామెంట్ చేయండి. Thank you.